శ్రీ సిగ్గుబుజ్జి సమేత వినాయక స్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజు తెప్పోత్సవం సందర్భంగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఉత్సవ మూర్తులను పుష్కరిణి నందు వైభవంగా తెప్పోత్సవం నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక హారతులు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్, దేవస్థాన పెంచల కిషోర్, దేవస్థాన అధికారులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ తెప్పోత్సవంతో కాణిపాక బ్రహ్మోత్సవాలు ముగిశాయి.
సపాపీయాన్ భవతి సహస్రావర్తనాద్ యం యం కామమధీతే తంతమనేన సాధయేత్. అనేన గణపతిమభిషించతి సవాంగ్మే భవతి ఆత్ ప్రముచ్యతే మహాపాపాత్ ప్రముచ్యతే మహాప్రత్యవాయాత్ ప్రముచ్యతే. స సర్వవిద్ భవతి స సర్వవిద్ భవతి య ఏవం వేద ఇత్యుపనిషద్. విశ్వరూపా బృహతి చిత్రభానుః సానో యజ్ఞస్య సువితే దధాతు. యథా జీవేమ శరదసాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ. గోభిర్జుష్టమయుజో నిషిక్తం తవే చరదరోజనా వ్యఖ్యన్మహిషస్సువః యత్వా గృద్ధః పరస్త్వోద్దీపయామసి. యత్తే మన్యుపరోప్తస్య పృథివీమనుదధ్వసే. ఆదిత్యా విశ్వే తద్దేవా వసవ కథమాకాయా సా సత్యేత్యమృతేతి వసిష్ఠः అనంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖాయः సఖ్యానుజానతే భద్రేషాం లక్ష్మీర్నిహితాధివాచీ. సహస్రశీర్షం దేవం వినాన్నిత్యం విశ్వం నారాయణగోహరిం విశ్వమే వేదం.